ఇలా ఆడిబిడ్డ పండుగ వచ్చిందనుకో, రాకెట్లు కడితే చీరలు పెట్ట సాత కాకుండా రెండు రైక ముక్కలు వెళ్ళ పెట్టిన పట్టకపోద్ది. ఆ జాకెట్ కుట్టించుకొని ఇట్లా 10 మందిలో కూసున్నది అనుకో, కవిత నీకు ఈ జాకెట్ మంచి కుదిరింది, ఏడ టిచ్చింగ్ చేయించినవే, క్లాత్ కూడా మంచిగున్నది. అయ్యో ఇదా అనబ్బా, మొన్న ఎరకలు గూడెం పోతే రాకెట్లు కడితే మా వాళ్ళు పెట్టిర్రు, ఆన్నే కుట్టించుకున్నా, గల్ల మంచిగా తెగిందా?
కేవు కేకా సూపర్ మచ్చి పక్కా లోకల్.
పక్కా లోకల్.
అది 50 రూపాయల రైక ముక్క కానీ మా అవ్వగారిది అని అత్తగారు ఊళ్ళో చూపించింది. అందుకే ఆడిబిడ్డకు పెట్టింది అర్తివానికి పెట్టింది 5 ఊళ్ళకు తెలుస్తుంది. ఆగం ఆడిబిడ్డ లేని సావు సావరాదో,
అడవిలో లేని సావు దవరాదు,
ఇక ఆడిపిల్ల లేని సావు సావరాదో,
ఈ అడవిలో లేని సావు దవరాదు,
నా అర్తివాడు లేని చేత ఎయ్యరాదో,
అరటివాడు లేని చేత చేయరాదు,
ఇక శృతి లేని కథ కూడా చెప్పరాదో,
లేని కథ కూడా చెప్పరాదు.
సున్న వెయ్యని విడియం కట్టరాదు, మతి లేని మాట మాట్లాడరాదు, గతి లేని సంసారం చెయ్యొచ్చు కాని శృతి గర్వని సంసారం చెయ్యరాదు. నాదా నీ శృతి నా శృతి ఒక్కటి కావాలని సెలవు పెట్టినట్టయితే ప్రపంచ.